Welcome to N S T V. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నాగర్ కర్నూల్ జిల్లా కల్వకుర్తి పట్టణ కేంద్రాలలో అభివృద్ధి పనులు, రోడ్లు మరియు ఆసుపత్రికి శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన మంత్రులు, ఆరోగ్య శాఖ మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ, రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు కార్యక్రమానికి రోడ్లు మరియు వంద పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేసి నా సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ విద్య వైద్యం ఉచితంగా ఉంటే ప్రజలు ఆరోగ్యంగా ఆర్థికంగా ఉంటారని, అదేవిధంగా రుణమాఫీ, రైతు బంధు, సన్న బియ్యం, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, రేషన్ కార్డులు, సీఎం రిలీఫ్ ఫండ్ ప్రజలకు ప్రతి ఒక్కరూ అందుతున్నాయని అన్నారు.
ఇవాళ సన్నబియ్యం ఇస్తున్నాం, కరెంటు బిల్లు కడతలేదు మీరు. ఇవంతా కూడా ఇంకా చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయి. రైతులకు అన్నారు అంటున్నారు, పెంచిన ఆరు వేలు సంవత్సరానికి పన్నెండు వేలు రైతు భరోసా ఇచ్చేదని చెప్పి, కానీ మొన్న తొమ్మిది వేల కోట్ల రూపాయలు, అది కూడా పది ఎకరాలకే ఇస్తాము, ఐదు ఎకరాలకు ఇస్తారని చెప్పి మాయమాటలు చెప్పలేదు. కానీ వంద ఎకరాల ముందుకు వచ్చింది, ఐదు ఎకరాల ముందుకు వచ్చింది. రైతు భరోసానే కాదు, ఇరవై నెలలే చేసాం. ఇవాళ మన అధికారం ఉంటాం. ఆ తర్వాత మీ ఆశీర్వాదం, తెలంగాణ ప్రజల ఆశీర్వాదం, సోనియా గాంధీ తెలంగాణలో మరి ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా గతంలో కూడా జూపల్లి గారు మంత్రిగా ఉన్నప్పుడు నేను ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్నా. మన జిల్లాలో ప్రతి సమస్య కూడా తెలుసు. అందుకనే తప్పకుండా మీ జిల్లా అభివృద్ధికి మీ మినిస్టర్, మీ ఎంపీలో, మన ఎమ్మెల్యే వారికి అండగా ఉంటూ ముఖ్యమంత్రి గారి మీద ఎప్పటికప్పుడు వారికి తెలియజేస్తూ, అలాగే మా శాఖలు ఎక్కువ నిధులు వెనుకబడ్డ మహబూబ్నగర్ తీసుకోవడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని. ఈసారి నారాయణ రెడ్డి గారిని మనం ముప్పై వేల మెజార్టీ వచ్చింది, కానీ మళ్ళాసారి మళ్ళాసారి యాభై వేల ప్రజా ఇలాంటి నాయకుల్ని మెజార్టీతో గెలిపించుకోవాలి.
అంటే ఒక్క రూపాయి ఖర్చు కాకుండా వాళ్ళకు నెలకు యాభై వేలు నుంచి లక్ష రూపాయలు జీతం ఇస్తా ఉంది ప్రభుత్వం. అంటే బాగా చెప్పేవారు ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్కి ఏమో పిల్లలు పంపడం లేదు. కానీ బయట ఒక్కొక్క గ్రామం నుంచి వందల మంది బయటికి పోతా ఉన్నారు. సంవత్సరానికి యాభై వేలు లక్ష రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు.
ఒక పిల్లగాడు కానీ ఒక పాప కానీ చదవాలంటే ఒకటో తరగతి నుంచి పదహైదు తరగతి అంటే డిగ్రీ అంటే పదహైదు సంవత్సరాలు. సంవత్సరానికి యాభై వేల రూపాయలు లక్ష రూపాయలు అంటే పదహైదు సంవత్సరాలు కలిపితే సుమారుగా ఇరవై లక్షలు సుమారుగా ఇరవై లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. దాన్ని వడ్డీ లెక్కేస్తే మరో పది పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే చదువుల పేరులో లక్షలు ఖర్చు అవుతారు. అందుకే ఎందుకు పిల్లల సంఖ్యలు పెట్టుకొని ఊళ్ళో డెవలప్మెంట్ అంటా ఉన్నా, అదే డబ్బులు మీరు ఎక్కడైతే ఖర్చు పెడతా ఉన్నారో మీ పిల్లల్ని కూడా పొద్దున్నే ప్రైవేట్ స్కూళ్ళకు పొద్దున్నే ఏడు గంటలకు పంపించి సాయంకాలం ఏడు గంటల దాకా పిల్లలు ఉంచితే ఆ మూడు గంటలు పొద్దున సాయంకాలం మూడు గంటలు ప్రభుత్వ టీచర్ లేని సందర్భంలో మీరు ప్రైవేట్ ఖర్చు పెట్టేదాకా పది పైసలు వద్దు. మీ మీ గ్రామంలో చదువుకున్న నిరుద్యోగ యువకులకు, లేదు పక్క గ్రామంలో చదువుకున్న నిరుద్యోగ యువకులకు వాళ్ళు పాపం పదివేలు పదివేలు బయట పనిచేస్తా ఉన్నారు. అదే జీతాలు మీరు ఇస్తే మీ గ్రామం నుంచి పది పైసలు వస్తే ఒక్కొక్క గ్రామం నుంచి యాభై లక్షల నుంచి కోటి రెండు కోట్ల దాకా ఖర్చు పెట్టారు ప్రతి సంవత్సరం కూడా. ప్రతి స్కూల్ కూడా పది మంది టీచర్లు పెట్టుకుంటే మీకు సంవత్సరం ఖర్చు అయ్యింది పది పదిహేను లక్షల రూపాయలు ఖర్చు కాదు. అంటే ప్రతి స్కూల్ కూడా గురుకుల పాఠశాల అవుతుంది. మీరు ఖర్చు పెట్టట్లేదు, పట్టించుకోవట్లేదు. మీ పిల్లలు ఇంటి దగ్గర చదివే వాతావరణం ఉందా? అప్పుల బాధ కావచ్చు, వ్యసనాలు కావచ్చు, లేదంటే టీవీలు. మీరు పిల్లలు చూసి అలసి వస్తారు ఇంటికి సాయంకాలం ఆరు గంటలకు, పిల్లలు స్కూల్కి వెళ్ళి వస్తారు. ఆ రోజు మీరు టీవీ ఆన్ చేసి ఆ సీరియల్ చూస్తారు. ఏం సీరియల్ అది? ఆ సీరియల్ పేరు నాకు
కూతురే భార్య, భార్యనే తల్లి, విద్యావంతురాలు కావాలి. ఆ కుటుంబంలో మార్పు వస్తుంది, బాధ్యత పెరుగుతుంది. ఆ దిశగా మనము ప్రయత్నం చేయాలి. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మహిళా సాధికారత, పెట్రోల్ బంక్లకి మొదలు పెడితే చిన్న వ్యాపారాలు వస్తుంది, ఆర్థికంగా ఆదుకోవాలి వాళ్ళని, వాళ్ళు స్వతంత్రంగా ఎదగాలి, ఎకనామిక్ ఇండిపెండెన్స్ అనేది ఉండాలి. ఆ దిశగా విద్యనే కానీ, వైద్యమే కానీ, లేదా మహిళా సాధికారతనే కానీ, ఇవన్నింటిలో కూడా ప్రభుత్వ భాగస్వామ్యం ఉండాలి, బాధ్యత ఉండాలి. తెలంగాణ ఎందుకోసం తెచ్చుకున్నాం, తెలంగాణ సమాజం ఏ రకంగా ఉండాలి అనే ఆలోచన ప్రభుత్వానికి కాకుండా ప్రజలకు కూడా ఉండాలి. అప్పుడే సమూలంగా సంపూర్ణంగా మన ప్రాంతము, మన రాష్ట్రము, మన సమాజంలో మార్పు వస్తుంది. ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా మళ్ళీ ఐదు వందల పడకల హాస్పిటల్కి శంకుస్థాపన చేశారు.
ఓ క్వాలిటీ విద్య ఉండాలి, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండాలి, ప్రమాణంతో కూడిన విద్య ఉండాలి. విద్య వైద్యము అనేది పేదవారి బలహీనత కానీ ప్రభుత్వ బాధ్యత. ఆ దిశగా కృషి ఉండాలి. ఆ దిశగా మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. ఇవాళ సుమారు రెండు వందల యాభై కోట్ల రూపాయలతోటి రోడ్ల నిర్మాణమే కాదు, హాస్పిటల్ నిర్మాణమే కాదు, దానికి తోడు ఇంకా రెండు సిఎస్సీలు కావాలని చెప్పి మీ స్థానిక శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారు అడిగారు. ఒకటి కరతలు, రెండోది కల్పన కలపకుండపల్లి. కొంచెం నాకు తిరుగుతుంది ఏమనుకోదు. కలప ఈ రెండు ప్రాంతాలలో కూడా మాకు హాస్పిటల్ కావాలని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. గతంలో ఏడాది నుంచి నాకు కల్వకుర్తి హాస్పిటల్ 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 ఆరోగ్య మాడుగుల మరియు కల్వకుర్తి సాధిస్తున్నాడు. రాబోయే కాలంలో ఈ రెండింటి కూడా శంకుస్థాపన మంజూరు చేసి శంకుస్థాపన చేస్తున్న విషయాన్ని తెలియజేస్తూ మీ అందరితో విజ్ఞప్తి, నా అక్కలకు చెల్లెళ్లకు.